ఒక్కసారి ఇక్కడ చూడుర్రి. ఒక మంత్రి ఒకోలా, మరో మంత్రి మరోలా. ఏంది పెద్దవాగుపై మంత్రులలో తేడా, ప్రభుత్వానికి సంబంధం లేదంటున్న ఉత్తమ్, అధికారులదే తప్ప అంటున్న తుమ్మల పొంగులేటి. ఏమున్నది, మంచి అయితేనేమో వాళ్ళ మీద వేసుకుంటాడు, చెడైతే ఏం చేస్తారు? ఒకసారి మీ అందరికీ తెలుసు కదా, మంచి అయితే వాళ్ళ మీద వేసుకుంటారండి, చెడైతే ఏం చేస్తారు? ఇదే పని చేస్తారు. అందుకే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ ఆలోచించాలి. ఇక దానితో పాటుగా మరో అంశం ఇక చూడు, మంత్రి పొంగులేటికి చేదు అనుభవం, ఇందిరమ్మ ఇళ్లపై నిలదీసిన మహిళ అంటూ కూడా చూడొచ్చు. రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి నిరసన సెగ తగిలింది. వరద ముంపు ప్రాంతాలలో పర్యటించిన ఆయనకు చేదు అనుభవం ఎదురైంది. నేలకొండపల్లిలో ఇందిరమ్మ ఇల్లు ఎప్పుడు ఇస్తారని మంత్రిని ఓ మహిళ నిలదీసింది. దీంతో ఆయన సర్ది చెప్పే ప్రయత్నం చేస్తారు. ఆయన పట్టు విడవకుండా ఇళ్ల గురించి అడుగుతూనే ఉంది. దీంతో ఆయన సమాధానం చెప్పలేక అక్కడి నుంచి మెల్లగా కదిలిపోయారు. ఇది ఇలా ఉంటే పెద్దవాగు గండి పడి కట్ట తెగిన ప్రాంతాన్ని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోమవారం పరిశీలించారు. Collector Jitesh V Patil, S P Rohit Raj, స్థానిక ఎమ్మెల్యే ఆదినారాయణతో కలిసి ధ్వంసమైన ప్రాజెక్టు ప్రదేశంలో కలియ తిరిగి చూశారు. తదుపరి చర్యలపై అధికారులతో చర్చించనున్నారు. ఇక ముంపు బాధితుల కోసం తక్షణమే చేపట్టాల్సిన చర్యలకు ఆదేశించారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇంకా ప్రాజెక్టులు కూలిపోవాలి, ఇండ్లు తడిసిపోవాలి, ఇదేనా అభివృద్ధి? అభివృద్ధి చేయాలన్న ఆలోచన ఉన్నదా లేదా వీళ్ళకు?